ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మసాలా గుత్తి వంకాయ కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు వంకాయని ఇట్లా రెండు వైపులా ఇట్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకొని మనం పసుపు ఉప్పు వాటర్లో వేసేసుకోవాలన్నమాట. అన్ని వంకాయలు ఇట్లనే కట్ చేసేసుకొని వేసేసుకోండి వాటర్లో. ఇట్లా రెండు వైపులా ఇట్లా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం గుత్తి వంకాయ కర్రీకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. కళాయి పెట్టేసుకుందాం. మళ్ళీ కొంచెం వేగాలి. ఇందులో 2 ఇలాచి అండి, ఒక 3 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, స్టార్ ఫ్లేవర్ అండి, సోంపు, జీలకర్ర ఒక స్పూన్ అండి, ధనియాలు ఒక స్పూన్, చిన్న స్పూన్ అన్నమాట. కొంచెం వేయించుకోవాలి. చిన్న జాజికాయ ముక్క, ఇందులో ఎల్లిపాయలు అండి, ఒక ఎల్లిపాయ తీసుకున్నా, ఆ ఎల్లిపాయ కూడా వేసేసుకోండి. కొంచెం వేగాలండి. ఇందులో మనం నువ్వులు వేసేసుకుందాం, టేబుల్ స్పూన్ అనమాట. ఈ బగారా రైస్కి కూడా చాలా బాగుంటుంది, వైట్ రైస్కి అయినా మన చపాతీకి అయినా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. కదండి, మనం ప్లేట్లో పోసేసుకుందాం. చల్లారిపోయినాయి కదండి, మనం మిక్సీ పట్టేసుకుందాం. కొన్ని గల్లుప్పు మళ్ళీ కూరలో వేసుకుంటాం కాబట్టి మనం పైకి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది వచ్చేసి కొబ్బరి పొడి అనమాట. మనం ఈ పేస్ట్లు వాటర్ పోసి కొంచెం పట్టేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో ఉప్పు వేసుకున్నాం కదా, సరిపోతుందండి. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. పేస్ట్ అంతా మనం వేసుకున్నాం కదండి. పేస్ట్ మొత్తం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి అనేది మొత్తం మనం కలిపేసుకోవాలి.
ఈ మసాలా బాగా కలుపుకున్నాం కదా, ఈ వంకాయలలో మనం ఈ మసాలా పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం వంకాయలలో మసాలా పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి. చపాతీకైనా మన బగారా రైస్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇట్లా అన్ని వంకాయలలో మనం స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. ఇది వంకాయలు ఇట్లా స్టఫింగ్ చేసుకున్నారు అనుకోండి. మరి వంకాయలన్నీ స్టఫింగ్ చేసేసుకున్నాం కదా మసాలా వంకాయకి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. మనం కర్రీలో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ చేద్దాం. మనం వెలిగించుకున్నామండి, గిన్నె పెట్టేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందామండి. మనం ఫ్రై చేసుకోవాలన్నమాట వంకాయని. వంకాయని ఏం చేసుకుందాం, ఇవన్నీ మసాలా వంకాయలు అన్నీ ఫ్రై చేసుకుందామండి. తక్కువ తక్కువ వేసుకోండి, ఎందుకంటే పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. నాలుగు నాలుగు ఒక ఆరు ఆరు ఏం చేసుకోండి. ఇలా ఇలా అనుకుంటే మీకు మంచిగా బయటికి రాకుండా ఉంటుంది అన్నమాట. వంకాయలు అయిపోయినాయి కదండి, మనం తీసేసుకుందాం, పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మిగతా వంకాయలు కూడా మనం ఇట్లనే చేసేసుకోవాలన్నమాట ఫ్రై.
ఈ వంకాయలు వేగిపోయినాయి అనమాట. ఇట్లా అన్ని వంకాయలు ఇట్లనే ఫ్రై చేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ జీలకర్ర అండి, ఆనియన్ పేస్ట్ అనమాట. ఆనియన్ పేస్ట్ అండి. బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులో కరివేపాకు వేసేసుకున్నాం. బాగా వేగిపోయింది కాబట్టి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందాం. అందులో కొంచెం వేసుకున్నాం కదా. ఉల్లిగడ్డ బాగా మగ్గాక ఉల్లిగడ్డ పేస్ట్, ఈ అల్లం పేస్ట్ వేసేసుకో. కొంచెం అల్లం పేస్ట్ మగ్గింది కదండి, కొంచెం పసుపు వేసుకోండి. చేసేసుకోండి. పెరుగేసుకోండి. బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది తేలాలన్నమాట. ఇప్పుడు మనం కలుపుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి. బాగా వేగిపోయింది కదండి, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు ఇందులో మన టమాటా ప్యూరీ అనమాట. టమాటా ప్యూరీ కూడా మంచిగా ఆయిల్ తేలే వరకు బాగా వేపుకోవాలన్నమాట. మనం వంకాయల మసాలా సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులో చూసి కొంచెం సాల్ట్ వేసేసుకో. కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోండి. కస్తూరి మెంతి వేసుకోండి. బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. టమాటా పేస్ట్ ఇవన్నీ, ఆనియన్ పేస్ట్ అన్నీ బాగా ఉడికిపోయింది కదండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకోండి.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. ఆయిల్ తేలిన దాకా బాగా మరగాలన్నమాట. అండి చూసారా, మంచిగా ఆయిల్ తేలింది. ఒకసారి బాగా కలిపెట్టేసుకొని మనం వంకాయలు ఉన్నాయి కదండి, వేయించుకున్న వంకాయలు, వాటిని వేసేద్దాం. వంకాయలు అన్నిటిని ఇందులో వేసేసుకోవాలన్నమాట. మసాలా వంకాయ చాలా బాగుంటుంది, బగారా రైస్కి అయితే చాలా బాగుంటుందండి. ఇట్లా అన్ని వంకాయలు అన్నిటిని మనం వేసేసుకోవాలన్నమాట. వీటిని కదపొద్దండి, కదిపితే మళ్ళీ ఇవంతా స్పామ్ అయిపోతుంది లోపల. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూసారా వంకాయ ఎట్లా ఆయిల్ పైకి తేలిందో. ఇప్పుడు మనం గరం మసాలా వేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటేనే వంకాయ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కొత్తిమీర ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందామండి, ఇంకా అయిపోతుంది. అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆయిల్ తేలింది కదా, అయిపోయిందనమాట. మనం సర్వ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ మసాలా వంకాయ రెడీ అయిందండి. కంపల్సరీ ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.